హాయ్ అండి, అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చిన క్షీరాబ్ది ద్వాదశి, దీన్నే చిలక ద్వాదశి అని కూడా అంటారు. మా ఇంట్లో మేమైతే ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి పూజ చాలా బాగా జరుపుకున్నాము. మా పూజని నచ్చి మెచ్చి సాక్షాత్తుగా శ్రీ మహాలక్ష్మి తల్లే మా ఇంటికి వచ్చింది. మేము ఈరోజు పూజలో పెట్టుకున్న ప్రసాదాన్నే ఆ తల్లి స్వీకరించడంతో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ ఆ లక్ష్మీదేవి తల్లి ఎవరు, ఎలా వచ్చింది అనేదంతా కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మేమైతే ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరమే ఇలా తులసి కోటకి చీర కట్టి ఇలా పూజ జరుపుకున్నాను. ఇంతకు ముందు అయితే మామూలుగా చేసేదాన్ని. అసలు ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజే తులసి దాత్రికి వివాహం ఎందుకు జరిపిస్తారు, ఏమిటి దీని కథ అనేది నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం తెలుసుకున్నాను. చాలా బాగుంది ఆ కథ, మీ అందరికి కూడా తెలియజేద్దామని అనుకుంటున్నాను. మీరైతే వీడియో చూస్తూ ఉండండి, నేనైతే ఆ కథ చెప్తూ ఉంటాను. ఆ కాలంలో మన పెద్దవాళ్ళు ఏదైనా ఇలా కథల రూపంలో చెప్పేవారు. అలా చెప్పడం వల్ల మనకు కూడా త్వరగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్తే, పూర్వం శంకుచక్ర చౌడామిని అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజు భార్య ఇద్దరు కూడా చాలా మంచివారు, ఇంకా ధనవంతులు కూడా, అందరికీ సహాయపడే తత్వం ఉన్నవారు. వారికి లేక లేక ఒక కుమార్తె కలుగుతుంది. ఆ కుమార్తెకే అమృతవర్ధిని అని పేరు పెట్టారు. ఆ అమ్మాయిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. చాలా అందంగా కూడా ఉండేది ఆ పాప. ఆ భార్యాభర్తలు ఇద్దరికి కూడా విపరీతమైన దైవభక్తి కలవారు. తెల్లారి లేచింది మొదలు రకరకాల పూజలు చేస్తుండేవారు. ఏ ఇంట్లోనైనా తల్లిదండ్రులను బట్టే పిల్లలు ఉంటారు కదండి. ఇలాంటి పూజలన్నీ ఆ పాప చిన్నప్పటి నుంచే చూస్తూ ఉండేది. ఈ అమ్మాయి కూడా చక్కగా భక్తి అలవడింది, ఇంకా భగవంతుని పట్ల నమ్మకం పెరిగింది. ఇలా పూజ దగ్గరికి ఏది అవసరమైనా తండ్రి అమృత అమృత అంటూ పిలుస్తూ అన్నీ తనతోనే చేయిస్తుండేవాడు. ఇక కొంతకాలానికైతే ఆ అమ్మాయికి పెళ్లి వయసు అయితే వచ్చింది. ఆ అమ్మాయి ఒకరోజు చెరువు దగ్గరికి మంచినీరు కోసం వెళ్ళి చెరువులో మునిగిపోయి అనుకోకుండా చనిపోతుంది. ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇదేంటి మేము ఇన్ని పూజలు చేస్తుంటాం కదా, మా కూతురు ఇలా చనిపోయింది ఏంటి అని చెప్పేసి మనోవ్యాధికి గురయ్యి భార్య అయితే మంచాన పడుతుంది. ఇంకా తండ్రికి అయితే కుష్ఠవ్యాధి వస్తుంది. కుమార్తె చనిపోయిందన్న బాధ కొంత, భార్య అనారోగ్యము, ఇవన్నీ ఆయన ఈ వ్యాధి నుంచి బయటపడలేక ఇంకా రాజ్యాన్ని అయితే విడిచిపోయి దేశాటన కోసం వెళ్ళిపోతాడు.
ఇంత భక్తి కలిగిన మాకు ఇంత పెద్ద శిక్ష వేశాడేంటి ఆ దేవుడు అని అనుకుంటూ బాధపడుతూ వెళ్తూ వెళ్తూ ఒక ముని ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తాడు. కుష్టి వ్యాధి ఉన్నవారిని ఎవరు దగ్గరకు రానిచ్చేవారు కాదు కదా. ఆ నిరాశతోనే ముని ఆశ్రమం దగ్గర అయితే ఆగుతాడు. ఆ మునులకు అటువంటి ఏం ఉండవు కదా. ఆయన పరిస్థితి అర్థం చేసుకొని ఆ ముని అయితే ఆశ్రమం ఇస్తాడు. అక్కడ ఒక గురువు గారితో తన బాధనంతా తెలియజేస్తాడు. మేము ఇంత మంచిగా ఉన్నా మాకేంటి ఇలా జరిగింది గురువుగారు అని చెప్పేసి బాధపడుతుంటే ఆ గురువుగారు దివ్య దృష్టితో చూసి, అసలు మీ అమ్మాయి చెరువులో పడి చనిపోలేదు నాయన, చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి చెప్తాడు. ఆ గురువుగారు చెప్పిన మాటలకి ఆయన షాక్ అయిపోయి అసలు ఏంటి స్వామి ఎందుకు ఇలా జరిగిందని చెప్పి అడుగుతాడు. అప్పుడు గురువుగారు అయితే నువ్వు ఎంతసేపు భక్తితో మునిగిపోయి యుక్త వయసులో ఉన్న నీ కూతురికి వివాహం చేయలేదు. నువ్వు వివాహం చేయకపోవడం వల్లనే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడంటే వివాహము పిల్లల్ని అడిగి చేస్తున్నారు కానండి, అప్పట్లో పిల్లలు నోరు విప్పి అడిగేవారు కాదు. ఆ అమ్మాయి ఆ బాధతోనే ఆత్మహత్య చేసుకుంది. ఇక అప్పుడు కళ్ళు తెరుచుకున్న రాజు, నేను పొరపాటు చేశాను, నేను అమ్మాయి వివాహాన్ని విస్మరించాను, అయితే ఇప్పుడు నేనేం చేయాలి గురువుగారు అని అడగగా అప్పుడైతే ఆ గురువుగారు ఇలా చెప్తాడు, నువ్వు ఎవరికైనా కన్యాదానం చేస్తే ఆ కన్యాదానం ఫలం వచ్చి నీ బాధలన్నీ పోతాయని చెప్పాడు. మరి నేను ఎవరికి కన్యాదానం చేయాలి గురువుగారు, అందులో నేను కుష్టివ్యాధిగ్రస్తుని కదా అని అంటాడు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కూతురుగా భావించు, శ్రీ మహావిష్ణువుని అల్లుడుగా భావించుకొని కళ్యాణం జరిపించు అంటాడు. అలా వీలు కాదుగా స్వామి, నేను ఎలా చేయాలి, వాళ్ళు దేవతామూర్తులు కదా అని అంటాడు. అప్పుడు గురువుగారైతే ఇలా చెప్తాడు, కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదరుల అంటే తులసి మాతలో శ్రీ మహాలక్ష్మిని, అలాగే ఉసిరి చెట్టులో సాక్షాత్తుగా విష్ణుమూర్తే కొలువై ఉంటారు. కాబట్టి ఆ శ్రీ మహాలక్ష్మిని ఆ విష్ణుమూర్తిని ఇద్దరికీ కార్తీక మాస క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదరుల వివాహం జరిపించు నాయన, నీకు కన్యాదాన ఫలం దక్కుతుంది అని చెప్తాడు. ఇక ఆ గురువుగారు చెప్పిన విధంగానే కార్తీక మాస క్షీరాబ్ది ద్వాదశి నాడు ఉసిరి తులసి వివాహం జరిపించడం వల్ల అతనికి కన్యాదాన ఫలమైతే దక్కుతుంది. అలా తులసీదాత్రి వివాహం జరిపించడం వల్ల అతనికి ఉన్న బాధల నుండి ఇంకా కుష్టి వ్యాధి నుండి కూడా బయటపడతాడు. అలాగే ఆయన భార్య కూడా ఆరోగ్యవంతురాలు అవుతుంది. ఇంకా కుమార్తె కూడా సజీవంగా తిరిగి వస్తుంది. ఆమెకు కూడా తర్వాత మంచి వరుణ్ణి చూసి వివాహం జరిపిస్తారు. ఇదండి క్షీరాబ్ది ద్వాదశి కథ. ఆయన ఒక్కడే కాకుండా ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ గురించి అందరికీ తెలియజేస్తాడు. మనం చేసే దోషాలకి పరిహారంగా ఈ కన్యాదాన ఫలమైతే మనకి వస్తుంది. ఇక అప్పటి నుంచి అందరూ తెలుసుకొని ఈ క్షీరాబ్ది ద్వాదశ పూజనైతే జరుపుతున్నారు.
ఏదైనా పూజ చేసేటప్పుడు ఆ పూజలోని ఆంతర్యం కూడా తెలుసుకొని చేస్తే మనకి ఇంకా మరింత ఆనందం కలుగుతుంది. ఇది వినడానికి తులసి దామోదరుల కళ్యాణం అని అంటారు, కానీ తులసి దామోదరుల పూజ అని చెప్పాలి. అప్పట్లో మన పెద్దలు మనకి బాగా గుర్తుండడానికి ఇలా కథల రూపంలో చెప్పేవారు. ఇప్పుడు అసలే శీతాకాలం కదా, ఇలా ఉసిరి తులసి కలిపి తీసుకోవడం వల్ల కూడా మనకి చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి, ఇంకా శ్వాసకోశ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. ఈ కథ అయితే నాకు ఇంతకు ముందైతే తెలియదండి. నేను ఇప్పుడు యూట్యూబ్లో ఒక పెద్ద ఆవిడ చెబితే తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి నేను మీకు ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైనా మనకు తెలిసింది నలుగురికి చెప్పడం మంచిది కదా. నాకైతే ఈ కథ బాగా నచ్చింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం వినడము. మీకెవరికైనా ఇంతకు ముందే తెలుసా అండి ఈ కథ? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష ఫలసిద్ధి ప్రదాయన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం శుక్లపక్షం కార్తీక శుద్ధ ద్వాదశి పూర్వభాద్ర నక్షత్రం ఆదివారం శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవి తల్లి కళ్యాణ సందర్భంగా మా ఇంట్లో చేసుకుంటున్న క్షీరాబ్ది ద్వాదశి పూజ. ఓం నమః శివాయ.
ఇలా నేనైతే దీపాలు వెలిగించుకుంటూ సెల్లులో క్షీరాబ్ది ద్వాదశ పూజా విధానం పెట్టుకొని పూజ అయితే చేస్తున్నాను. ఇంకా చివరిగా కొబ్బరికాయ అయితే కొట్టి ఇలా హారతిస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా తులసీదాత్రి సమేత క్షీరాబ్ది సాయన శ్రీ లక్ష్మీనారాయణుడు మనందరికీ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాలు, ఇంకా ధన కనక వస్తు వాహనాదులు, పుత్ర పౌత్రాభివృద్ధి, సర్వ ఆపద నివారణం, ఇంకా సకల కార్య నిర్విఘ్నం, సర్వతోముఖాభివృద్ధి, ఇంకా ఇష్టకామ్య సిద్ధి కలగజేయాలని కోరుకుంటున్నాను. మా తరపున మీ అందరి తరపున Vijayakar Neelam అమ్మా శరణం ఛానల్ కోరుకుంటుంది. ఎలా ఉందండి నేను చేసిన క్షీరాబ్ది ద్వాదశి పూజ? మీకు నచ్చిందా? పూజ ఎలా ఉంది, ఇంకా కథ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నా పూజ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఎవరొచ్చారో చూడండి. సకల దేవతల స్వరూపమే గోమాత.
సాక్షాత్తుగా నేను పూజ కంప్లీట్ చేసుకోగానే ఆ అమ్మవారే ఇలా వచ్చి ప్రసాదం కోసం ఎదురు చూస్తుంది. నేను ఏదైతే పూజలో గణపతి దగ్గర పెట్టుకున్న ప్రసాదము, లక్ష్మీనారాయణ కళ్యాణం దగ్గర పెట్టుకున్న ప్రసాదాన్ని అయితే ఆ అమ్మవారే స్వీకరించింది. అప్పుడు దాదాపుగా టైం అయితే ఎయిట్ థర్టీ అట్లా అవుతుందండి. ఆ టైంలో గోమాత ఇలా రావడం అయితే ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఇలా ఒక్కసారిగా గోమాతను చూసేసరికి నా ఆనందానికి అవధులు లేవు. ఇలా గోమాత ఇంటికి వచ్చినప్పుడు ఒక కాయో, ఒక ఆకో, ఒక ఫలమో ఏదో ఒకటి పెట్టండి. అది మన వంశాన్ని, మన తరాన్ని కూడా ఉద్ధరింపచేస్తుంది. ఇంకా గోమాతకైతే పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆశీర్వచనం అయితే తీసుకున్నాను. ఇలా గోమాత వచ్చి వెళ్ళిపోయింది. అలా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక వెంటనే ఇంట్లోకి వచ్చి పూజా సామాగ్రి అయితే అంతా సర్దుకున్నాను. ఇలా పూజా సామాగ్రి అంతా సర్దుకొని పక్కకు పెట్టుకున్నానో లేదో వర్షం అయితే పెద్దగా వచ్చేసింది. అమ్మవారికి చేసిన డెకరేషన్ అయితే ఆ రోజు అలానే ఉంచుదామని అనుకున్నాను, కానీ ఈ వర్షం కారణంగా మొత్తం అయితే తీయాల్సి వచ్చింది. చూడండి, అంత పెద్ద వర్షంలో కూడా ఆ గోమాత అలానే తడుస్తూ ఇటువైపే చూస్తూ నిలబడిపోయింది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఏదున్నా నేను ఈరోజు చేసుకున్న క్షీరాబ్ది ద్వాదశి పూజను మాత్రం సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారే వచ్చి ఆశీర్వదించినట్లుగా నేనైతే భావిస్తున్నాను. ఎలా ఉందండి నేను మా ఇంట్లో చేసుకున్న క్షీరాబ్ది ద్వాదశి పూజ? మీకు నచ్చిందా? ఆ తులసి దామోదరుల కళ్యాణం వెనక ఉన్న కథ కూడా తెలుసుకున్నారుగా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.